SHO AP TV channel ప్రేక్షకులకు నమస్కారం. రామనామము మనము రామ రామ అంటుంటాం. ఒకసారికి ఇంకొకసారికి అంటుండటంలో ఇది ఎంతో అనేక విధాలుగా పలకడంలో మనల్ని పరవశింపజేస్తున్నది. కనుక ఒక పరికి ఇంకొక పరి పర్యాయమై ఆ పలికేటువంటి రామనామంలో ఎంత ఒదుగు ఉన్నదో, బంగారం కంటే కూడా బంగారం మెరుస్తుంది, కానీ రామనామంలో శోభ తొణికిసలాడుతుంది. తొణికిసలాడుతూ చిందకుండా ఈ ఆనందమైనటువంటి ఈ యొక్క ఆత్మలో మన మనస్సులో ఒక భావాన్ని కలిగిస్తుంది. మన మనస్సు మన ఎందు ఉంచుతుంది. అటువంటి ఎంతో ఒకసారికి ఒకసారికి ఎంతో ఉయ్యారమై ఒక పరికి ఒక పరికి పర్యాయమై పలు విధములుగా రకరకాలుగా ఈ రామనామాన్ని కీర్తిస్తూ రోజులు, గంటలు, సంవత్సరాలు చేసినా కూడా ఈ తరిగినటువంటిది ఈ రామనామం. ఎంత అంటున్న కొద్దీ అంత వయ్యారం ఉంటుంది. అందువలన ఒక పరికి ఒక పరి ఇంకొక పర్యాయమే పరిపరి విధాలుగా ఈ రామనామాన్ని కొలుస్తూ ఉంటారు. దీని యొక్క ఆనందాన్ని చెప్పడానికి వీల్లేదు. కనుక మీరందరూ ఈ రామనామాన్ని స్మరిస్తూ ఆనందాన్ని పరవశాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
ఒక పరికింకొక్క పరి పర్యాయమై, ఒక పరికింకొక్క పరి పర్యాయమై, పలు విధముల బలుక రామనామము. ఒక పరికింకొక్క పరి పర్యాయమై, పలు విధములు బలుక రామనామము. కమనీయ రమణీయమైన నామము, కమనీయ రమణీయమైన నామము, రామనామము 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 రామనామము. పలుకే బంగారమై ఒలికే సింగారము, పలుకే బంగారమై ఒలికే సింగారము, బంగారుతో మెరుయు సింగారము కంటే, పలుకే బంగారము ఒలికే సింగారము, బంగారుతో మెరియు సింగారము కంటే రామనామమెంతో శోభనీయగా, రామనామమెంతో శోభనీయగా, అందందే పొందేరందరూ శుభములు. రామనామమెంతో శోభనీయగా, అందందే పొందే రందరూ శుభములు. ఒక పరికింకొక్క పరి పర్యాయమై పలు విధములు బలుక రామనామము. పలుకని బంగారులో పలుకని బంగారులో ఒలకని సింగారము తొణకక మామదిలో ఉణికిసలాడే. పలుకని బంగారులో ఒలకని సింగారము తొణకక మామదిలో పుణికిసలాడే. పలు విధములు పలుక పరవశముతో, పలు విధములు పలుక పరవశముతో, పర్యాయమై విపర్యాయమై ఒలుక. పలు విధములు పలుక పరవశముతో, పర్యాయమై విపర్యాయమై ఒలుక. ఒక పరికింకో పరి పర్యాయమై, ఒక పరికింకొక్క పరి పర్యాయమై, పలు విధములో పలుక రామనామము. కమనీయ రమణీయమైన నామము రామనామము, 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 రామనామము. ఆ ఆ ఆ.